పదార్థే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగ పాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే సమస్త దేవత హరి హర గురు చరణ సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరత్ ఋతువే కార్తీక మాసే శుక్లపక్షే పాడ్యమి వాసరే శుభవాసరే శుభనక్షత్రే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీ
చేతి వాళ్ళు పోసి పక్క పోయినాక
ఈరోజు అండి KOKKIRENI sivalayam పైన
గోత్రోద్భవస్య. ముఖ్యమైన పేర్లు ఈ యొక్క ఇక్కడ కొండకి ఆశ్రయించే వాళ్ళు ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి. ఆ గోత్రం
గంగాధర గోత్రం
గంగాధర గోత్రోద్భవస్య ఘంటా కృష్ణ నామధేయస్య నిర్మలా నామధేయస్య నవీన్ కుమార్ నామధేయస్య నందన్ కుమార్ నామధేయస్య కుటుంబస్య పాలా పాలాల గోత్రోద్భవస్య బాలాజీరావు నామధేయస్య ఉషా నామధేయస్య యశ్వంత్ నామధేయస్య రాజశేఖర్ నామధేయస్య ఈశ్వరమ్మ నామధేయస్య కుటుంబస్య గంగాధర గోత్రోద్భవస్య
నందన్ కుమార్ బాలాజీరావు
KOKKIRENI గ్రామంలో శివాలయం పైన దీపారాధన కొండెక్కుతుందండి.
అశోక్ నామధేయస్య రాంబాబు నామధేయస్య సాయి తేజస్వి నామధేయస్య తులసమ్మ నామధేయస్య శ్రీనివాసరావు నామధేయస్య భారతమ్మ నామధేయస్య సరస్వతీ నామధేయస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య సమస్త KOKKIRENI భక్తజనానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష.
ఈరోజు మంగళవారం సాయంత్రం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిందండి పూజా కార్యక్రమం. భక్తులంతా పూజ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం.
ఓకేనా బాలాజీ గారు?
ఓకే.
అందరూ ఓకేనా?
ముత్తన్న ముత్తన్న
సకుటుంబస్య సమస్త KOKKIRENI భక్తజనానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష.
గంగాధర్ గోత్రం, గంగాధర్
ముత్తన్న శ్రీను శ్రీనివాసరావు.
చెప్పండి చెప్పండి చెప్తా. మీ ఓపిక, మీకు బలారంటే లేకపోతే ఇక్కడ
గంగాధర్
రండి రండి బాలాజీ ఆగు.
అందరు చెప్పండి చెప్తా. ఓం కమల
కానీ కానీ
కొండల కళ్యాణ్ నామదేశ
గోత్రోద్భవస్య శ్రీను నామధేయస్య రాజ్య నామధేయస్య రాజ్య నామధేయస్య సిద్ధు నామధేయస్య సత్య నామధేయస్య మధు కింద పోయకండి, పైన లోపల పోయండి.
ముందు అదే వాళ్ళు దా స్వామి పోయండి అమ్మా. పోయండి స్వామి. స్వామి ప్రతి స్వామి కూడా దాంట్లో కొంచెం చేయండి స్వామి.
సకుటుంబస్య అందరు వచ్చారా?
పోయండి స్వామి, పోయండి స్వాములు. అందరు స్వాములు కూడా తలా ఒక
వద్దు, ఇద్దరు పేరు చెప్పండి. ఇంటి వాళ్ళ ఇద్దరు వస్తే బ్రహ్మాండ అందరికి వచ్చినట్టే. సకుటుంబస్య క్షేమ స్థైర్య
స్వాములు స్వాములు ఇంకెవరన్నా స్వాములు అందరూ అందరు స్వాములు.
ఓకే. సమస్త KOKKIRENI భక్త జనానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం.
స్వాములు
అందరు చెప్పండి ఒకసారి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి బుద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్య సిద్ధ్యర్థం గృహదేవత.
చతుర్విధ గృహదేవత.
మీరు
రేపు పోయి
జలనీళ్ళు
గుడికాడన్నారా?
పెట్టవు. అందరు పిలు.
కొబ్బరి ముక్కలు పలారం
పిల్లలు పెట్టు.
అవి తీయట్లే, రా- రావట్లే అవి.
ఏం తీసారా? ఓ ఎట్ట తీసుకుంటారు మరా?
కత్తి లేదు వాళ్ళ కాడ.
కత్తి అది ఉత్తగానే వంగిపోతుంది.
ఒక శాఖ తెస్తారు రేపు కానీ ఆగురి.
రాయున్నా.
మన శాఖ
అది వంగిపోతుంది.
మా గట్టిది మన ఇనుపుతో చేపించింది ఇంకే ఉంది.
ఆ. నేనా?
గట్టిదే తాగింది.
చేతన్ కుమార్.
రైట్ అన్న. కొండనేడి
ఇంట్లో
అప్పరాలే.
అప్పారావు పొలం దగ్గర పోయిండు.
వర్షం కమ్మలు మరి పెద్ద వర్షం వచ్చింది నాకు.
Zero two double nine
ఆ నుంచి
పాముల పాట పాడుతున్నారు.
మీరే కదా.
వాళ్ళ పాటలు రావు స్వాములు.
సాములు కొత్త, సాములు కొత్త.
కొత్త చేసిరు వాళ్ళకి పాటలు.
ఆ, ఇంకెవరన్నా రాబోయే ఏమండి కృష్ణ గారు
నిన్న రాశారు కానీ మాది.
రా- రాసిన కానీ గుర్తు పెట్టుకోవాలి మళ్ళీ చెప్పండి.
రాయండి రాయండి, మాది కూడా రాయండి.
గంటా కృష్ణ,
పండుగ.
గంటా కృష్ణ,
శిరీష మీరు రాపించిన అమ్మ
నిర్మల,
చిన్న జాగ్రత్త రండి.
నవీన్.
అయ్యగారు వస్తాడు ఇప్పుడు ఈడికి.
ఈరోజు kokkireni గ్రామంలో శివాలయం పైన
అంటే ఒక కెమెరా పెట్టి పెట్టచ్చు.
భయంగా.
దీపరాజన కార్యక్రమం స్టార్ట్ అయిందండి.
మంచి ఇంకా మంచిగా కనపడుతుంది.
వస్తూ వస్తాయి.
రాత్రి మళ్ళీ ఒకటి పెట్టారు ఇక్కడ, మంచిగా వచ్చింది.
ఈరోజు
ఈసారి పెట్టారు ఒకటి.
మంగళవారం.
టెంట్ పీకుకుంటుంటే వాడు బాగా పెడితే మంచిగా అయిపోయింది. అయిపోయినాక టెంట్ పీకిస్తే
అంటే మళ్ళీ టెంట్ ఉంటే ఈ లైట్ కనపడట్లేదు, ఈ రెండు లైట్ కనపడట్లేదు.
ఇందాక ఇప్పుడు దేవుని మొక్కే.
అదే బాగుంది కనపడట్లేదు. అసలు కమ్మూరు ఎంత పెద్ద ఉంది సార్.
రాత్రి కూడా వచ్చిందట.
అతకు వచ్చింది.
రోజు కమ్మాల.
ఆ మబ్బు బట్టి చూస్తే నేను పోతున్నా కుక్కిరే అనుకోను అందాక.
మళ్ళీ బాగుంది ఇప్పుడు.
దీపరాజన్ కొండెక్కుతుందండి ఈరోజు.
రేపు బాగానే పోతుంది.
నేను పోతా చాలా
కళ్ళలో దోమలు గిట్టాను.
నిజం కలదు కూడా లేదు నాకు.
పట్ట పట్ట తలగలే వచ్చేటప్పుడు దోమలు.
వచ్చి బాగుపడ్డాయి. ఏ సుఖిష్టం ఫోన్ చేస్తాను ఊరికే.
నాకైతే మొన్న మొన్న పడి ఆ కన్ను ఇంకా గొరగర అంటుంది నాకు.